హాయ్ అండి, welcome to Allagadda Mahi vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీరు బాగుంటున్నాయి కదా, మేము కూడా బాగుండేది. మా వీడియోకైతే ఒక చిన్న మనకు మనీ కావాలంటే మనం ఇప్పుడు మా ఊర్లో అయితే మాకు ఇచ్చే వాళ్ళు అయితే ఎవరు లేరండి. ఏడన్నా బదులుకు చేతి బదులు అట్లా ఇప్పించుకొచ్చుకోవడానికి కూడా ఎవరు ఇవ్వరు. అందుకు కాబట్టి ఈ 15 రోజులు పడుతుందా? 15 రోజులు 15 రోజులు చూడండి.
10 రోజులు పడుతుంది.
ఈ 15 రోజుల లోపల మనం ఈ చేను కోపించడానికి మనం డబ్బులు కావాలంటే మనం పనికైతే వెళ్ళాలి. కానీ మా ఊర్లో కూడా పని కూడా ఆడికాడికేనండి ఉండేది. ఎందుకంటే 150 రూపాయలకి 150 రూపాయలు 200 పని అయితే ఉంది. మనం ఉదయం వెళ్ళి సాయంత్రం దాకా అయితే చేయాలి ఆ పని అయితే వచ్చేసి. ఇంకా ఏంటంటే ఆ పని మనకు సెట్ కాదు కాబట్టి మనమైతే ఏరే ఏరే ఊరికైతే వెళ్తున్నామండి పనికి. అక్కడ మనమైతే ఎప్పుడో కదండి పోయేది. మనం తోట దగ్గర పడింది కాబట్టి, కోతకు దగ్గర పడింది కాబట్టి తొందర చేసి మనకు నిన్న మొన్న మొన్న అటు చేపలు పడిన డబ్బులు అయితే మనం మహికి కూడబెట్టి మహిని అయితే పంపించాం కదండి హాస్టల్కు. ఇంకా ప్లస్ వచ్చేసి మనము ఇప్పుడు దీనికి మొక్కజొన్నకైతే డబ్బులు పోగేయాలి కాబట్టి మనం ఇప్పుడైతే పని అనేది అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి అయితే మీకైతే చూపిస్తాను, చూసేయండి. మనం ఎప్పుడో కదండి, మనమైతే రేపు వెళ్తున్నాము, శనివారం వెళ్తున్నాము. మా ప్రయాణం అయితే శనివారం అయితే ఉందండి. నేను ఈ వీడియో మీకు ఎందుకు చేస్తున్నానంటే మన సబ్స్క్రైబర్ అందరికైతే చెప్తున్నానండి, నేను 15 రోజుల దాకా మన ఊర్లో అయితే ఉండనండి. చూడండి ఫ్రెండ్స్, మీ ఈ వీడియో నేను మీకు ఎందుకు పెడుతున్నానంటే ఈ మొక్కజొన్న గురించి మేము ఆ పని అంత కష్టమైన పని కాబట్టి మీరు అడుగుతారు, మీరు మొక్కజొన్న పొలం వదిలిపెట్టి ఎలా వచ్చారమ్మా అది ఇది అని అంటారు కాబట్టి నేను ముందుగానే వచ్చి మీకు ఇక్కడ తోటనైతే చూపిస్తున్నాను. చూడండి, మన తోట అయిపోయిందండి. అయిపోయింది కాబట్టి నేనైతే పనికైతే వేరే ఊరికైతే పనికైతే వెళ్తున్నాను. చాలా దూరం వెళ్ళాలండి, 150 కిలోమీటర్లు వెళ్ళేది, 150 కిలోమీటర్లు అయితే వెళ్ళాలా. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము మీకోసం ఎలాంటి పని చేస్తున్నామా, ఏం పని చేస్తున్నామా, అది చాలా ఎక్కువ మంచి ప్రదేశం అంట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను, చూసేయండి. అదేనండి నేను ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఎందుకంటే ఇది పైరు అయిపోయింది కాబట్టి పైరు కోపించుకోవడానికి మన దగ్గర డబ్బులు సరిపోయిన డబ్బులు లేవు కాబట్టి ఆ డబ్బుల కోసం అయితే మనం పని చేసుకొని పైరుకైతే పెట్టుకోవాలి. అందుకు కాబట్టి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము రేపు శనివారం అయితే మన ప్రయాణం అయితే ఉంది. మన సబ్స్క్రైబర్స్ అందరికైతే చెప్తున్నాను, 15 రోజుల దాకా మన ఊర్లో ఉండనండి నేను. <laughs> కానీ
ఏం చెప్పాలి నీకు?
ఏం చెప్తావు, మనం ఏం పనికి పోతాము, మనము ఏం దానికి పోతున్నాం పనికి, ఊరికినే పోతున్నామా, లేకుంటే మనకు డబ్బులు అవసరం ఉండి పోతున్నామా, లేకుంటే మన ఊళ్ళో ఉండి ఇక్కడ అప్పు చేసుకోగలుగుతామా, అప్పు అవుతుందా, ఏరే మనం అప్పు చేసుకొని ఇలా పంట కోపించుకోవాల్సి వస్తుందా, ఉంటాయి కదా మాటలు.
నీకు చూడండి ఫ్రెండ్స్, మనమైతే మన పనికైతే వెళ్తున్నామండి. చూడండి, మనకైతే మా చెల్లి రెడీ అయింది వెళ్ళడానికి రావడానికి. చూడండి ఎలా రెడీ అయిందో. మనం పని మనం అక్కడ వెళ్ళిన తర్వాత మనం పద్ధతి అయితే ఇలాగైతే ఉంటుంది, ఇలాగైతే ఉండాలి. ఎందుకంటే మట్టి కాకుండా మనం చేసేది మట్టి పనే కాబట్టి అలా మట్టి కాకుండా అయితే అలాగైతే ఉండాలి. కానీ మా చెల్లి అయితే ఇప్పటి నుంచి రెడీ అయింది, నేను ఇలాగైతే వస్తాను అక్కడికి ఊరికి అని. చూడండి, అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాగుంటుందండి. అక్కడ లొకేషను, అక్కడ కథ, అక్కడ వ్యవహారం అంటే మంచు ప్రదేశం కాబట్టి చాలా బాగుంటుంది. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియోలు మీకైతే చూపిస్తాను. చాలా అంటే చాలా మంచు ప్రదేశం అండి అది. అడవిలో పని అండి అది. మనం వెళ్ళేది అడవిలోకి, కానీ ఆ అడవిలోనే 4 పల్లెటూర్లు ఉన్నాయి. ఆ 4 పల్లెటూర్లు, ఆ పల్లెటూర్లలో ఏం పని చేస్తారా, ఆ పల్లెటూర్లో ఉన్న వాళ్ళు ఎలాగుంటారా అని అయితే మీకైతే చూపిస్తాను. ఎందుకంటే అక్కడ సిగ్నల్ కూడా సరిగా అందదండి. మనం ఏంటంటే వచ్చేసి 10 కిలోమీటర్లు అయితే రావాలి ఊర్లోకి. ఊర్లోకి వచ్చి మనం వీడియో అప్లోడ్ చేసుకొని అయితే వెళ్ళాలి.
దీన్ని చూసినంటే మీ బాబాయ్ కుమిలిపోతాడే అబ్బా.
చూడండి, చాలా కష్టం అక్కడ కూడా. మనకు ఏంటంటే మనకి ఇక్కడ వైఫై కనెక్షన్ ఉంది కాబట్టి వెనకమ్మటే పెట్టి అలాగైతే చేస్తున్నాం కదా వీడియోలు.
ఇల్లు ఖచ్చితంగా పెడతాది.
అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు వీడియో పెట్టుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అన్నా
ఆ ఇబ్బంది కూడా అనుకోకుండా మీకైతే ఆ ప్రదేశం చాలా అంటే చాలా బాగుంటుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపించాలని నేనైతే వెళ్తున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే చెండు పూలు అయితే పెట్టానండి.
తీసేసేనా?
ఎందుకంటే మా చెల్లెలు వాళ్ళకైతే ఇస్తున్నాను చెండు పూలు. కింద నూనె వంకాయ చేద్దామని వంకాయలు అయితే తెచ్చాను. కానీ మనకు సడన్గా ప్రయాణం అయితే పడిందండి. అందుకు కాబట్టి ఇంకా వంకాయలు ఈ పూలు అయితే మా చెల్లెలు వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను.
మా ఆయన ఎవరు చెప్పారు మా ఆయనకి, ఆయన తప్పక.
చూడండి, ఇక్కడ సిలిండర్ ఉంది కదండి. సిలిండర్కి అయితే మనం ఇలాగ మనం ఎందుకంటే ఊరికి వెళ్తున్నాం కాబట్టి దీనికైతే ఇక్కడ బంద్ అయితే చేసేయాలా, మూత అయితే లాక్ చేసేయాలండి. ఎందుకంటే మనం వచ్చేకల్లా 10 రోజులు పడుతుంది కదండి. చూడండి, అలాగైతే చేసేసాము. వచ్చేసి ఇంకా మనం బిందెలలో నీళ్ళు ఇలాగ ఏం లేకుండా శుభ్రంగా అయితే పెట్టుకొని వెళ్ళాలా మనం. రే బిందెల నీళ్ళు బారే. చూడండి, బిందెలలో అయితే నీళ్ళు ఉన్నాయి. నీళ్ళైతే ఉలగేసి బిందెలు అయితే తీసుకెళ్ళాలా మనం. ఒక బిందె 2 బిందెలు తీసుకెళ్ళాలండి.
అసలు కోటు అక్కడ వాటి చలి పడుతుందిలే.
చూడ, ఈడు ఇప్పటి నుంచే చలికాటచ్చు, నువ్వు మంచి ప్రదేశం ఉండాలి కల్లా. రే
మీరు తెచ్చుకోకరు చలికోట్లు.
ఉండేది 2 చలికొట్లే రా, గ్లాన్స్ వచ్చే చలికొట్లు అయ్యే చెరుగు తీసుకుపోయే చలికొట్లు అవే. మనం పొలంలోకి పోయే చలికొట్లే మనకి ఎన్ని ఉన్నాయి? ఏమి 24 ఉన్నాయి అనుకున్నావా? ఉండేదే రెండే.
14 ఉన్నది, నాకేం సంబంధం?
నా సలికోటు నేను వేసుకున్నా.
అబ్బా, నా సలకోటు తీసుకొని రాదంటావురా నువ్వు. చూడండి ఈ బుట్ట అయితే కనిగిరి బుట్ట అయితే ఇలాగుంటాయండి. కనిగిరి బుట్టలు బుట్ట కూడా అయితే రెడీ అయిపోయింది. పొద్దు పొద్దున్నే మన వాళ్ళైతే నీళ్ళు పొయ్యి మీద పెట్టి నీళ్ళు కంచుకున్నారండి. మంచాలు ఇవన్నీ సర్దాలి. ఇప్పుడు మొత్తం సర్దేసి ఇంకా మనమైతే వెళ్తామండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి కుక్కలు, ఇంకా ఇవి ఈదులో ఉండాల్సిందే. ఇంకా కుక్కలు కానీ రా, కానీ కుక్కలు గిక్కలన్నీ ఇంకా ఈదులోనన్నా.
తక్కువ బాగుంటుంది.
సో అక్కనే సైకిల్ తీసుకో. ఇవన్నీ లిస్ట్ చూడు.
ఓ ఏనా చాలా కలర్ మారిండే ఉదయాన్నే. చూడండి. సువాసు
మా వాళ్ళంతా గడ్డదానికి డబ్బులు సంపాదించడానికి మేమే బేకారు.
చూడు, బాయ్ చెప్పు మన వాళ్ళకి.
బాయ్.
రే పోల్గా రే
అమ్మాయినా నీకు వెళ్ళిపోయింది, నీళ్ళు వెళ్ళిపోయింది.
దా పడదరా ఫోన్.
చూడండి ఇవన్నీ అయితే మనమైతే ఏది ఆటోలు అట్లా బాడీకి పిలుచుకోవాలంటే చాలా బాడీకి అయితే ఎక్కువ అవుతుందని మేమైతే బండికి అయితే వెళ్తున్నామండి. బైక్కి అయితే అంటే బండికి కట్టేసి తీసుకెళ్తారు.
కాదు కాదు.
కానీ ఇంకా మనం ఉన్నాం కదండి, ఇంకా పైన నలుగురు ముగ్గురు దాకా ఉన్నాం కదా. మా పిల్లలు నేనైతే బస్సుకి అయితే వస్తాము. ఇంకా వచ్చేసి మా ఆయన అయితే బండికి బైక్ తీసుకొని వస్తాడు, సామానం తీసుకొని. చూడండి చూడండి ఎలా రెడీ అవుతున్నారో. అది అయితే కత్తి కత్తి ఇంకోటి ఉండాలి, దాన్ని కూడా తీసుకొని
నిన్ను
మంచానికి అయితే చూడండి, మంచాలు చూడండి. మాకు
కత్తి మంది ఆడకాడింది.
ఒక మంచానికి అయితే నవ్వారైతే బొత్తికి లేదు. వచ్చిన తర్వాత మనం మంచానికి నవ్వారు వేసేది కూడా ఉంటుంది. ఎక్కడికన్నా ప్రయాణం కలితే సామానం ఆడ సామానం ఎగబట్టాలా, ఈడ సామానం ఎగబట్టాలా. శుభ్రం చూడండి గోంగూర అయితే చాలా మంచిగా అయితే మనం మన గార్డెన్ అయితే పూలు అయితే పూసాయి. వంకాయ చెట్టుకి అయితే వంకాయలు అయితే కాస్తున్నాయండి. వంకాయలు కాసే ముందర మనకు 10 రోజులు అయితే ప్రయాణం అయితే పడింది కాబట్టి ఇంకా ఇక్కడైతే మనం పైప్ వేసి అని వెళ్తామండి. ఇంకా అదే పడతా ఉంటుంది. చూడండి వచ్చిన తర్వాత మీకు గార్డెన్ ఎలా ఉందా అని అయితే చూపిస్తాను. చిన్న గులాబీ అయితే పూసిందండి, చాలా ముద్దుగా అవుతుంది గులాబీ, మొగ్గకు వచ్చిందండి గులాబీ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో గోంగూర మనం వేసాం కదండి, మొన్న గోంగూర వేసాను చూపించాను కదా.
ఏ సంతోషంగా చూడరా.
వచ్చేసి ఇక్కడ నేను
మటన్ బండికి
ఇక్కడ చూడండి,
నువ్వేనా అడుగుతున్నా?
గోరె ఎవర్రా ఇది వేసి దీని మీద మనుషుల బర్రెలా.
నేను
చూడండి, వంకాయ నార అయితే బాగా వచ్చేసిందండి. వచ్చింది, ఇంకా బతుకుతుందో సచ్చదో అనేది అయితే మనకైతే తెలియదు. ఇంకా ఇక్కడైతే నీళ్ళు పోసే నాదుడు కూడా లేడండి మాకు చెట్లకి. చూడండి, నాటు గులాబీ అయితే చాలా బాగుంది, బాగంటే బాగుంది. ఖాళీ పవర్ అయితే బాగా వచ్చేసింది. అక్కడ
నువ్వేనా అడుగుతున్నా?
సామానం అయితే కట్టేస్తున్నారు ఫ్రెండ్స్.
తినా.
ఈ బండి వేసుకొని ఈ మూటలు కట్టుకొని ఒకళ్ళు అయితే బైక్ మీద అయితే వస్తున్నారు. మేమైతే బస్సుకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఎటు ఇద్దరు.
అటేసి.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే మనమైతే వెళ్తున్నామండి ఊరికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎలా ఉన్నామా, ఏం పని చేస్తున్నామా అనేది మీకైతే ఒకసారి చూపిస్తానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.